శంకరం చెప్పిందంతా విన్న జానకమ్మ హృదయం ద్రవించిపోయింది. ఏమీ ఎరగని పసివాళ్లు చెడిపోవడానికి కారణం పూర్తిగా పెద్దవాళ్లే అనుకుందావిడ. అంతే మరి, లేకుంటే పిల్లల్లేరని కావాలని తెచ్చి పెంచుకుంటున్నప్పుడు ఆ పసివాణ్ణి ఎందుకన్ని బాధలు పెట్టాలి? వీడా ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల ఆవిడగారు తల్లి కాబోతుందంటే వీణ్ణి మరింత ఆదరంగా చూడాలి. చిన్న చిన్న విషయాలకి గొడ్డును బాదినట్లు బాది అనరాని మాటలని ఆ పసి మనసును చిత్రహింస చేశారు. ఆ బాధ పడలేక వాడు ఇంటి నుంచి పారిపోయాడు. నువ్వు ఆ ఇంటి నుంచి వచ్చేసి ఎన్నాళ్ళైంది బాబు? అడిగింది జానకమ్మ. 8 నెలల పైనే అయిందండి, నెమ్మదిగా జవాబు చెప్పాడు శంకరం. అప్పటినుంచి తిరిగి వాళ్ళెవరూ ఎక్కడా కనిపించలేదా నీకు? లేదండి, ఆ ఊరు నుంచి వచ్చేశాను కదండి. అవునులే, ఎలా కనిపిస్తారు? స్వాగతంలా అనుకుని మరి మీ అమ్మ చుట్టాలు గాని మీ నాన్న చుట్టాలు గాని ఎవరో తెలీదా నీకు అని అడిగింది జానకమ్మ. ఆవిడ ప్రశ్న విని శంకరం నవ్వాడు. నాకు మా అమ్మ నాన్న ఎవరో తెలీదండి, ఇంకా వాళ్ళ చుట్టాలెవరో తెలుస్తారు అన్నాడు. వాడి సమాధానానికి ఆశ్చర్యపోతూనే తనలా అడిగినందుకు సిగ్గుపడింది జానకమ్మ. నిజమే, కన్న తల్లిదండ్రులెవరో తెలియని వాడికి ఆ తల్లిదండ్రుల బంధువులు మాత్రం ఎలా తెలుసుంటారు? ఆ మాత్రం చిన్న విషయం తనకు తట్టనందుకు నొచ్చుకుంది జానకమ్మ. నిజమేలే, తెలుసుండదు అని, నువ్వేమైనా చదువుకున్నావా, అసలు చదువుకోలేదా అని అడిగింది మళ్ళీ. ఫస్ట్ ఫారం వరకు చదువుకున్నానండి. ఆ తర్వాత స్కూలుకు వెళతానంటే వాళ్లే మాన్పించేశారండి, వెళ్ళలేదు. ఎందుకు మాన్పించారు? కుతూహలంగా అడిగింది జానకమ్మ. ఈసారి వేదాంతిలా నవ్వాడు శంకరం. ఎందుకేంటండి, నేను స్కూలుకు వెళ్ళి చదువుకుంటుంటే ఇంట్లో పనులెవరు చేస్తారంటూ మాన్పించారండి. ఫస్ట్ ఫారం వరకైనా చదవడానికి ఎంత బాధపడ్డానో. సరిగ్గా బడికి వెళ్ళనిచ్చేది కాదండి. స్కూలు టైంకి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని వెళ్ళాలి. ఒకవేళ పూర్తి చేయలేకపోయినా చేసే వెళ్ళాలి, కానీ స్కూలుకి టైం అయిపోతుందని వెళ్ళకూడదు. అలాగే స్కూలుకి వెళ్ళి అయ్యవార్లు చెప్పింది ఏం నేర్చుకున్నానో అంతేనండి. ఇంటికొచ్చాక ఒక్క నిమిషం చదువుకొనిచ్చేది కాదావిడ. పగలు పని, రాత్రులు లైటు ఖర్చు అంటూ దీపాలు ఆర్పేసేది. ఎంత చదువుకోవాలని కుతూహలం ఉన్నా అటువంటి పరిస్థితుల్లో ఎలా చదువుకోగలను చెప్పండి? చదివింది కూడా మనసుకెక్కేది కాదు. ఆ రోజు క్లాసు పూర్తి కాగానే బడి మానిపించేసింది. ఆ రోజు ఎంతగా ఏడ్చానో. చెబుతున్న శంకరం స్వరం గాదగదికమైపోయింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. వాడి మాటలు నిర్ఘాంతపోయి వింటోంది జానకమ్మ. శంకరం చూడ్డానికి ఓ అనామకుళ్లా కనిపిస్తున్నాడు. కాని వాడి మాటల్లో ఎక్కడా తడబాటుగాని యాసగాని కనిపించడం లేదు. ఆ వయసులో వాడంత ఇదిగా మాట్లాడడం జానకమ్మకు మరీ విస్మయంగా తోచింది. వాడి చివరి మాటల్లో చదువు మీద గల కాంక్ష స్పష్టంగా ధ్వనిస్తోంది. వాడి చిన్నారి గుండెల్లో చదువుకోవాలనే కోరిక ఎంతగా ఉందో, ఆ కోరిక తీరనందుకు ఎంతగా బాధపడుతున్నాడో అర్థమైంది జానకమ్మకు.
స్వతహాగా జన్మతః ఏ మనిషి చెడ్డవాడు కాదు. దొంగవాడైనా, పతితుడైనా, ముష్టివాడైనా, ఉన్నతుడైనా వాడి చుట్టూ ఉన్న పరిసరాలు, వాతావరణం కారణమవుతాయి ఎప్పుడు. శంకరం మంచి కుర్రాడే, కానీ పరిస్థితులు వాణ్ణి ఈ వయసులో ఇలా తయారు చేశాయి, నైతికంగా దిగజార్చాయి. పోనీలే నాయనా, ఏడవకు. చదువుకోవాలనే కోరిక పట్టుదల ఉండాలే గాని ఎప్పుడైనా ఎక్కడైనా చదువుకోవచ్చు. శ్రద్ధగా చదువుకోవాలనుంటే దానికి ఎన్నో మార్గాలున్నాయి. చదువుకుంటానంటే ఎవరు సహాయం చేయరు చెప్పు బాబు. ఏ పనైనా సక్రమంగా చేయదలిచినప్పుడు ఎవరి సహాయమైనా తప్పక దొరుకుతుంది. అంతేకాని చిన్నవాడివి అడ్డదారులు తొక్కి భవిష్యత్తు పాడు చేసుకుంటావా? చెడు సావాసాలు చేసి అలా దొంగతనాలు చేయడం తప్పు కదూ? జానకమ్మ మాటలకు శంకరం తలెత్తి ఆవిడ ముఖంలోకి చూడలేక తలదించుకున్నాడు. చూడు శంకరం, నీ మాటలను బట్టి చూస్తుంటే నువ్వు ఓ మంచి కుటుంబంలో పుట్టినవాడివేనని నాకు గట్టిగా అనిపిస్తోంది. అలాంటి వాడివి అడుక్కు తినేటప్పుడు, దొంగతనం చేసేటప్పుడు నీకేమనిపించేది కాదు? బాధగా అనిపించలేదు? జానకమ్మ ప్రశ్నకు చివ్వున తలెత్తి చూశాడు శంకరం ఆవిడ ముఖంలోకి. బాధంటే ఏంటండి అని అడిగాడు నెమ్మదిగా. బాధంటే అయ్యో నేను చేస్తోంది తప్పు పని, ఇలా దొంగతనం ఎప్పుడూ చేయకూడదు అని అనిపించలేదా నీకు? ఆ మాటలకు శంకరం వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. జానకమ్మ ముఖంలోకి తదేకంగా చూస్తున్న వాడి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఎప్పటికో నెమ్మదిగా అన్నాడు. అలా అనిపించడమే బాధైతే నాకలా ఎన్నోసార్లు అనిపించిందండి. ఒక్కోసారి ఎవరూ చూడకుండా ఏడ్చేవాణ్ణి. అటువంటి రోజు నేను అడుక్కోవడానికి గాని దొంగతనానికి గాని వెళ్లేవాణ్ణి కాదు. నా స్నేహితులందరూ నన్ను బలవంతం చేసేవారు. అయినా సరే వెళ్లేవాణ్ణి కాను. మరుసటి రోజు మళ్ళీ యథాప్రకారం అందరితో కలిసి వెళ్లేవాణ్ణి. నాకెప్పుడూ అటువంటి పనులు చేయడం ఇష్టం ఉండేది కాదు, కానీ చేసేవాణ్ణి. ఎందుకు? ఆకలి కోసం. ఏదో రకంగా బ్రతకాలి. నన్ను ఆదరించేవారెవరూ లేరు. నాకు ఆ వృత్తి తప్ప మిగతా రకంగా చేయగల పనులు కనిపించలేదు. దొంగతనం చేస్తూ పట్టుబడి తన్నులు తిన్నప్పుడల్లా అనుకునేవాణ్ణి ఇంకెలా చేయకూడదని. కానీ మళ్ళీ మామూలే. వాడి మాటలు వింటూ జానకమ్మ జాలిగా చూసింది వాడివైపు. పాపం పసిహృదయం పాపపుణ్యాల సంఘర్షణలో నలిగిపోయింది. అమ్మ పెట్టిందేదో తిని హాయిగా కులాసాగా ఆడుకుంటూ గడపవలసిన వయసు ఎంత భయంకర దోవలో నడుస్తోంది. ఇందుకు కారణం ఎవరు? పరిస్థితుల కంటే కూడా ఆ పరిస్థితులు కల్పించిన వ్యక్తులది. పోనీలనైనా అలా దొంగతనం చేయడమనేది తప్పన్న విషయం ఇప్పుడైనా తెలిసిందా అని అడిగింది మెల్లగా. శంకరం తెలిసింది అన్నట్లు తలోగించాడు. అది ఇప్పుడైనా తెలుసుకున్నావు, అది గొప్ప విషయం. తప్పు చేయని వాళ్ళెవరూ ఉండరు బాబు. కానీ ఆ తప్పు తెలుసుకుని జీవితంలో ఇంకా చేయకుండా ఉండడమే కావాలి. ఇంకెప్పుడు నువ్వలా దొంగతనాలు చేయడానికి ప్రయత్నించకు. మంచిగా ఉంటూ చదువుకోవాలనుంటే ఎవరైనా నీకు సహాయపడతారు.
జానకమ్మ శంకరంకి అర్థమయ్యే రీతిగా చెప్పింది. అలాగేనండి అంటూ బుద్ధిగా అంగీకరించాడు శంకరం. శంకరం గురించి అన్ని విషయాలు అడిగి తెలుసుకుని తగిన రీతిగా మంచి చెడ్డలు బోధించి తను కూడా భోజనం ముగించి కాసేపు నడుం వాల్చింది జానకమ్మ. జానకమ్మ తిరిగి లేచే వరకు శంకరం ఓ మూల పడుకుని లేచాడు. జానకమ్మ తిరిగి లేచి చేటలో బియ్యం పోసుకుని పెరటి గుమ్మం దగ్గర కూర్చుని ఏరసాగింది. అది చూసిన శంకరం, నేను ఏరిస్తాను, ఇలా ఇవ్వండి అన్నాడొచ్చి. కుర్రాడివి, బియ్యం ఏరడం నీకేం తెలుస్తుంది, వద్దులే నేను ఏరుకుంటాను అంది జానకమ్మ తల వంచుకుని బియ్యం ఏరుకుంటూనే. నాకు చేతనవును, మా ఇంట్లో ఉండగా రోజు ఇన్నిన్ని బియ్యం ఏరేవాణ్ణండి. మా అమ్మ బియ్యం ఏరేది కూడా కాదు, నన్నే బాగు చేయమనేది అని శంకరం చెబుతుంటే జానకమ్మ బియ్యం ఏరడం ఆపి తలెత్తి విస్మయ చకితురాలన్నట్టుగా చూసింది శంకరం వైపు. నీకు బియ్యం ఏరడం వచ్చా? అవునులే, చిన్న పెద్ద ఏమిటి, అవసరం పరిస్థితులు అన్ని విద్యలు నేర్పుతాయి. ఇక్కడొద్దులే, చిన్నవాడివి, నీ చేత చేయించడం నాకిష్టం లేదు, నేను ఏరుకుంటానులే అంది జానకమ్మ తిరిగి తన పనిలో లీనమవుతూ. శంకరం మరేమీ మాట్లాడలేదు. తర్వాత కొంచెం సేపటికి బియ్యం చాట్ లోపల పెట్టి ఎందుకో పెరట్లోకి వెళ్ళిన జానకమ్మకు శంకరం బావి దగ్గర నీళ్లు తోడడం కనిపించింది. అదేంటబ్బాయ్ ఇప్పుడు నీళ్లు తోడుతున్నావే అంటూ దగ్గరకు వెళ్ళింది జానకమ్మ. నాకేం తోచడం లేదండి, ఊరికే కూర్చుంటే, అందుకని ఈ నుయ్యిలో నీళ్లు బాగా పైకున్నాయి అంటూనే శంకరం బాగా అలవాటున్నట్లుగా చకచకా నీళ్లు తోడసాగాడు. నిజమే, ఆ నుయ్యిలో నీళ్లు బాగా పైకే ఉంటాయి. 3 బారల తాడు చాలు, గిలకలేదు. అందువల్ల చేతులతోనే ఎన్ని నీళ్లు తోడినా బాధ అనిపించదు. శంకరం అప్పటికే సిమెంటు తొట్టి నిండా నీళ్లు తోడి ఆ పైన మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. చాలే, ఇంక తోడకు నీళ్లు, చిన్నవాడివి, ఇన్నిన్ని నీళ్లు ఎలా తోడుతున్నావు, బాధ అనిపించదు? జానకమ్మ స్వరంలో అలా ప్రశ్నించడంలో బాధ ధ్వనించింది. పర్వాలేదండి, మా ఇంట్లో ఇంతకంటే పెద్ద పెద్ద గోళాల నిండా తోడు నింపేవాణ్ణి, అలవాటే నాకు అన్నాడు చకచకా నీళ్లు తోడుతూనే. పాపం, ఇంతకంటే పెద్ద తొట్టెల నిండా రోజూ నీళ్లు తోడి అన్ని పనులు చేశాడంటే ఆ ఇంట్లో ఆ పసివాడు ఎంతటి నరకం అనుభవించాడో ఊహించుకోవచ్చు. ఎంత బాధ లేకపోతే పసివాళ్లు ఇంటి నుంచి పారిపోవాలని ఎందుకు ప్రయత్నిస్తారు అనుకుంది బాధగా జానకమ్మ. అలా ఆ రోజు సాయంత్రం వరకు తనకు తోచిన పనులు ఏవో ఒకటి చేస్తూనే ఉన్నాడు శంకరం. ఎవరూ చెప్పకుండానే మొక్కలన్నింటికీ పాదులు చేశాడు. ఎండుటాకులు రాలి చెత్తగా ఉన్న పెరడంతా తుడిచాడు. జానకమ్మ వద్దని కేకేస్తున్నా వినకుండా. రామనాథం గారు స్కూల్ నుంచి వచ్చే వేళకు బుద్ధిమంతుళ్లా వీధి గదిలో కూర్చున్నాడు. సాయంత్రం రామనాథం గారు స్కూల్ నుంచి వచ్చి బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కుని ముందు వసారాలో విశ్రాంతిగా కూర్చున్నారు వాలు కుర్చీలో.
ఆయన కుర్చీ పక్కగా నేల మీద కూర్చుని గోరుచిక్కుడుకాయలు ఈనెలు తీసి ముక్కలు చేస్తున్న జానకమ్మ మధ్యాహ్నం శంకరం గురించి తను తెలుసుకున్న విషయాలన్నీ నెమ్మదిగా భర్తకు చెప్పి, పాపం కుర్రవాడు సహజంగా బుద్ధిమంతుళ్లాగానే ఉన్నాడండి. పరిస్థితులను బట్టి చెడు సావాసాలతోనూ అలా చెడిపోయాడు. అయినా కావాలని తీసుకెళ్లి పెంచుకుంటూ అన్ని బాధలు ఎలా పెట్టగలిగిందో ఆ మహా ఇల్లాలు. ఎన్నాళ్ళు భరిస్తాడు వీడు మాత్రం? మంచి చెడుల విచక్షణా జ్ఞానం లేని వయసు. ఇల్లు వదిలి పారిపోయి వచ్చిన వాళ్ళు ఇలాగే తయారవుతారు. అది వీళ్ల తప్పు కాదు అంది జానకమ్మ. నిజమే జానకి, పిల్లలిలా తయారు కావడానికి కారణం ముఖ్యంగా తల్లిదండ్రులే. పెంచుకుంటూ స్వంతంగా పిల్లలు పుడితే మాత్రం వీణంత రాచి రంపాన పెట్టాలా? స్త్రీ బుద్ధే అంతా. ఎక్కడో ఉంటారు విశాల హృదయులు, సంస్కారమూర్తులు. ఇంతకీ వాడేం చేద్దామనుకుంటున్నాడు అని అడిగారు రామనాథం గారు. ఏం చేద్దామనుకుంటాడు కుర్ర సన్నాసి? కుర్రవాడు తెలివైనవాడే. కాస్త ఎవరివైనా సహాయ సంపత్తులుంటే బాగా చదువుకుని వృద్ధిలోకి రాగల లక్షణాలున్నాయి. ఎంతవరకు చదివాడు? 6వ తరగతి వరకు చదివాడన్నావు కదూ? అవును, అలాగే చెప్పాడు. రామనాథం గారు చాలాసేపు మాట్లాడలేదు. మౌనంగా ఏదో ఆలోచిస్తున్నట్లుగా కూర్చుండిపోయారు చాలాసేపు. జానకమ్మ మౌనంగా తన పని పూర్తి చేసుకుంటోంది. చూడు జానకి, శంకరం విషయంలో ఏం చేస్తే బాగుంటుందంటావు అని అడిగారు. ఏం చేస్తే బాగుంటుందని చెప్పనండి. అలాంటి వాళ్ళకి సహాయం చేస్తే బాగానే ఉంటుంది. మీరేం చేద్దామనుకుంటున్నారు? అదే ఆలోచిస్తున్నాను. ఏదో ఉద్ధరిద్దామనే ఉద్దేశంతో ఇంటికి తీసుకొచ్చాను. శంకరంకి చదువు మీద బాగా ఆసక్తి ఉందని అంటున్నావు కదూ, వాణ్ణి చదివిస్తే ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది. మనకు చేతనైన సహాయం మనం చెయ్యొచ్చు. 4-5 ఇళ్ళు వారాలకి కుదిరిస్తే సరిపోతుంది. ఎక్కడో అక్కడ తలదాచుకుని తింటుంటాడు. శ్రద్ధగా చదువుకుంటే పైకొస్తాడు. కానీ బాగా కష్టపడాలి. ఇలా కష్టపడి చదువుకుని పైకొచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు. దానికి పట్టుదల, కృషి కావాలి. ఏమంటావు? నేను అనేదేముంది, శంకరం అలా చదువుకునే కుర్రవాళ్లాగానే ఉన్నాడు. కానీ మీకు మాట చెప్పనా? చిక్కుడుకాయలు గెలడం పూర్తయి చెత్తంతా ఒక చోటకు చేత్తో పోగు చేస్తూ అంది జానకమ్మ. ఏంటో చెప్పు. నేను చెప్పేదేమిటంటే, శంకరంకి నాలుగిళ్ళు వారాలు కుదిరిచి అలా ఉంచి చదివించడం కంటే మనింట్లోనే ఉంచుకుని చదివిస్తే ఏమిటి అంది. జానకి తెల్లబోతూ భార్యముఖంలోకి చూశారు పక్కకు తిరిగి రామనాథం గారు. ఏంటి నువ్వు ఆలోచించే మాట్లాడుతున్నావా? ఆలోచించే చెబుతున్నాను. అయినా అంతగా ఆలోచించేదేముంది చెప్పండి. అదేమిటి ఆలోచించేది ఏముంది అంటావేమిటి? ఆలోచించడానికి ఇంకేమీ లేదనే అంటావా? శంకరం గురించి ఎంతో కొంత తెలుసుకున్నంత మాత్రాన సరిపోయిందా? వాడి కులం గోత్రం మనకు తెలియవు. వాణ్ణి మనింట్లో అలా ఉంచేసుకుంటే లోకం ఏమనుకుంటుంది? అయిన వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఒక గొప్ప పని చేస్తున్నామనుకుంటారు. లేకపోతే ఏంటండి, శంకరం మాట తీరు, మనిషి ప్రవర్తన అలగా కుటుంబంలో పుట్టిన పిల్లవాళ్లా లేడు. అయినా అసలు అయిన కుర్రవాడు, వాడి ప్రవర్తన మనకు నచ్చినప్పుడు కులగోత్రాల ప్రసక్తి ఎందుకట? మనకి పిల్లల్లేరు. శంకరం ఇక్కడ ఉండి చదువుకుంటుంటే అదో తృప్తి. మన మొదటి సంతానం బ్రతికుంటే శంకరం వయసుండేది. జానకమ్మ స్వరం రుద్ధమైంది. అలా చెబుతుంటే కంట్లో తడి మెరిసింది ప్రథమ సంతానం గుర్తుకొచ్చి. రామనాథం గారు మాట్లాడలేకపోయారు. భార్య వంక పరిశీలనగా చూశాడు ఓ క్షణం. చనిపోయిన బిడ్డని శంకరంలో చూసుకుంటుందా ఈ వెర్రిది అనుకుని జాలిపడ్డారు. కులగోత్రాలను కూడా లెక్క చేయకుండా శంకరాన్ని ఇంట్లో ఉంచుకుని చదివిందామంటే ఆ కోరిక ఎంత బలవత్తరమైందో అర్థమవుతోంది. ఇరుగు పొరుగు అయిన వాళ్ళు ఏమనుకుంటారోనన్న భయం కూడా వదిలిందంటే శంకరంని చూసి జానకమ్మ ఈ కాస్త సమయంలోనే ఎంత మమత పెంచుకుందో గ్రహించొచ్చు. కానీ ఏ పని చెయ్యాలన్నా కాస్త ముందు వెనక ఆలోచన అన్నది ఉండాలి. ప్రేమపూరిత హృదయురాలైన జానకి త్వరపడి ఓ నిర్ణయానికొస్తే తను తొందరపడి అవుననకూడదు. తర్వాతొచ్చే ఇబ్బందులకు తట్టుకొనగలిగి ఉండాలి. ఒక మంచి పని చెయ్యాలంటే ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. వాటిని అధిగమించగల ధైర్యం ఉండాలి. అప్పుడే చెయ్యాలనుకున్న పని ఏదైనా నిర్విఘ్నంగా పూర్తి చేయడం జరుగుతుంది. జానకి, శంకరం విషయంలో నువ్వన్నట్లు చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. నిజమే, వాడి కులగోత్రాలు ఎవరికి కావాలి? వాడు బుద్ధిమంతుడు. ప్రవర్తన సక్రమమైనప్పుడు మిగతా విషయాలు ఆలోచించవలసిన పనిలేదు. పాపం వాడికి నాన్న వాళ్ళెవరూ లేరు. కానీ లోకం ఏమనుకుంటుంది అన్న విషయమే నేను ఆలోచిస్తున్నాను. లోకం అనుకునేది ఏముందండి, అనుకునేది ఎన్నైనా అనుకుంటుంది. మనిష్టం, మనకు నచ్చిన పని మనం చేస్తాం. అవుననుకో జానకి, కానీ నలుగురు ఏమనుకుంటారనే భయం ఉంటుంది కదా. సరే, భయపడితే ఏమీ చేయలేమనుకో. శంకరంని మన ఇంట్లో ఉంచుకుని చదివిస్తే బాగానే ఉంటుంది. మన కారణంగా ఒకడు వృద్ధిలోకి వచ్చాడంటే మనకు సంతోషమే కదా. మనకు పిల్లా పాపలు లేరు, అంత ఇబ్బంది అనిపించదు. నీ మనసు తీరుతుంది. సరే, వాణ్ణిలా ఓసారి పిలు అన్నారు. జానకమ్మ ఓ చేత్తో చెత్త ఎత్తి పట్టుకుని మరో చేత్తో ముక్కలున్న గిన్నె పట్టుకుని మెల్లగా లేచి లోపలకు నడిచింది. గిన్నె లోపల పెట్టి చెత్త పెరట్లో పారబోయడానికి వెళ్ళింది. శంకరం నూతిగట్టు మీద కూర్చునున్నాడు ఏటో చూస్తూ. రామనాథం గారు వచ్చినప్పటి నుండి వాడక్కడే కూర్చున్నాడు. ఇదిగో శంకరం, మాస్టారు పిలుస్తున్నారు చూడు అంటూ పిలిచింది జానకమ్మ వాణ్ణి. ఆవిడ పిల్లలతో ఎవరితో చెప్పినా రామనాథం గారి గురించి మాస్టారనే అంటుంది. ఆవిడ పిలుపుతో ఉలిక్కిపడిన శంకరం గట్టు మీద నుంచి దిగి నుంచుని ఏంటండి అని అడిగాడు. ఆవిడన్నది సరిగ్గా వినిపించక. వీధిలో మాస్టారు పిలుస్తున్నారు వెళ్ళు అంటూ ఆవిడ వంటగదిలోకి నడిచారు. శంకరం భయం భయంగా వీధిలోకి నడిచి రామనాథం గారు పడుకున్న కుర్చీ వెనకగా నుంచున్నాడు మెదలకుండా. ఆయన శంకరంని చాలాసేపటి వరకు చూడలేదు. శంకరం తనొచ్చినట్టు తెలియజేయడానికి భయపడ్డాడు. ఆయన చూసే వరకు అలా నిలబడిపోయాడు. ఎందుకో హఠాత్తుగా తల తిప్పి చూసిన రామనాథం గారికి తన వెనుకగా చేతులు కట్టుకుని నిలబడిన శంకరం కనిపించాడు. అదేంటి అలా వెనక నిలబడ్డావు, ఇలారా ముందుకు అన్నాడు.
శంకరం ముందుకొచ్చాడు పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ. చూడు శంకరం, నువ్విదివరకు కొంత చదువుకున్నావు, నీకింకా చదువుకోవాలనుందా అని అడిగారు మృదువుగా. ఉందండి, తొందరగా చెప్పాడు శంకరం. అయితే ఎక్కడుండి ఎలా చదువుకుంటావు? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేకపోయాడు శంకరం. చెప్పు, నువ్వేం చేయాలనుకుంటున్నావు? నాకు తెలీదండి, మీరేం చెబితే అది చేస్తాను, ఏడుపు స్వరంతో అన్నాడు శంకరం. రామనాథం గారు ఓ క్షణం శంకరం ముఖంలోకి నిశితంగా చూసి తర్వాత ఇలా కూర్చో అన్నారు పక్కనే చూపిస్తూ. శంకరం వెంటనే ఆయన కుర్చీ పక్కగా నేల మీద చతికిలబడ్డాడు. చూడు శంకరం, నువ్వు చిన్నవాడివి, లోకానుభవం లేనివాడివి, వృద్ధిలోకి రావలసిన వాడివి. చెడు కాలంలో స్నేహితుల మాటలు విని తప్పులు చేశావు. ఇక ముందు అలా చేయనని నాకు మాటిచ్చావు, గుర్తుంచుకో. నువ్వు చక్కగా జాగ్రత్తగా ఉండి శ్రద్ధగా చదువుకుంటానంటే ఇక్కడే ఉండిపో, నీకు చదువు నే చెప్పిస్తాను, తెలిసిందా అన్నారు. ఆయన మాటలకు నిర్ఘాంతపోయిన శంకరం వెంటనే సమాధానం ఇవ్వలేకపోయాడు. తర్వాత ఉన్నట్టుండి గట్టిగా వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. అరెరే, ఎందుకలా ఏడుస్తున్నావు, ఏమైంది అంటూ కంగారు పడిపోయారు రామనాథం గారు. ఏడుపుతో సమాధానం ఇవ్వలేకపోయాడు శంకరం. చచ్చా, ఇలా ఏడుస్తారా, ఏమైందని? నీకిష్టం లేకపోతే చెప్పు, మరే ఏర్పాటైనా చేస్తాను, లేకుంటే నీకెక్కడికైనా వెళ్ళిపోవాలనుందా అని అడిగారు నెమ్మదిగా రామనాథం గారు. శంకరం తొందరగా విసురుగా తలతిప్పాడు కాదంటూ. తర్వాత ఏడుపు బలవంతాన దిగమింగుకుని, మీ అంత మంచివారిని నేనెక్కడా చూడలేదండి అన్నాడు. ఆ మాటతో రామనాథం గారు పక్కున నవ్వారు. బాగానే ఉంది, నక్క పుట్టి 3 వారాలు కాలేదు, ఇంత గాలివాన ఎప్పుడూ ఎరుగును అందట. నీ వయసెంత, నువ్వెంత? నువ్వింతవరకు చెడుని ఎక్కువగా చూడడం వల్ల నీకు అలా అనిపిస్తోంది అంతే. నీకిక్కడ ఉండడం ఇష్టమేనా? ఇష్టమే మాస్టారు, నేనిక్కడే ఉండి చదువుకుంటాను. దేవుడు తోడుగా నేనెప్పుడు ఇంకా చెడ్డ పనులు చెయ్యను, మీరు చెప్పినట్లే వింటాను అన్నాడు. సరే, బాగుంది. ఇక్కడ నీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత నాది. ఇది నీ ఇల్లే అనుకో. చక్కగా శ్రద్ధగా చదువుకుని మంచివాడు అనిపించుకోవాలి అందరి చేత అని చెప్పారు రామనాథం గారు సంతోషంగా. అలాగే మాస్టారు, అలాగే ఉంటాను, సంబరంగా రెండు చేతులతో రెండు కళ్ళు తుడిచేసుకుంటూ చెప్పాడు శంకరం. అప్పటికే అక్కడికొచ్చిన జానకమ్మను చూసి, జానకి, నీ నిర్ణయమే అమల్లోకొచ్చేసింది అన్నారు రామనాథం గారు నవ్వుతూ. ఏంటి శంకరం ఇక్కడే ఉంటున్నావా? అవునమ్మా, మాస్టారు ఇక్కడే ఉండి చదువుకోమంటున్నారు. ఇక్కడుండి జాగ్రత్తగా చదువుకుంటాను. నేను మంచివాణ్ణి అనిపించుకుని మీకు మంచి పేరు తెస్తానమ్మా అన్నాడు శంకరం. జానకమ్మ ముఖం ఆనందంతో నిండిపోయింది. గుండెల్లో సంతోషం చిందులు తొక్కుతోంది. కళ్లల్లో సంతోష బాష్పాలు నిండుకున్నాయి. రామనాథం గారు శంకరంని సెకండ్ ఫారంలో చేర్పించారు. శంకరం ఆయన స్వంత కొడుకులానే రామనాథం గారింట్లో యథేచ్ఛగా మెదలసాగాడు. రోజూ ఒక క్రమబద్ధమైన వేళల్లో పనులు పూర్తి చేసుకుంటాడు. ఉదయమే చీకటితో లేచి కాసేపు చదువుకుని జానకమ్మ వద్దంటున్నా ఆవిడ చేసే పనుల్లో సాయపడేవాడు. పని మనిషి తోంపెట్టిన గిన్నెలన్నీ ఇంట్లో చక్కగా సర్దడం అవి చేసేవాడు. శంకరంకి అన్ని పనులు వచ్చు. ఆడపిల్లలు చేసే పనులు, మగపిల్లలు చేసే పనులు కూడా చేసేవాడు. వాడు ఇంట్లో ఉన్నందువల్ల రామనాథం దంపతులకు ఏమాత్రం ఇబ్బంది అనిపించలేదు. శంకరం జానకమ్మ గారిని అమ్మ అని సంబోధించి పిలుస్తుండేవాడు. వాడు మొదటిసారిగా అమ్మ అని పిలిచినప్పుడు జానకమ్మ హృదయం ఆనందంతో పులకించిపోయింది. తన కన్న కొడుకే ఎదురుగా వచ్చి అలా పిలుస్తున్నట్లుగా అనుభూతి పొందింది. ముగ్గురు పిల్లల తల్లయ్యి అమ్మ అని పిలిపించుకొని తన దురదృష్టానికి ఎప్పుడూ కుమిలిపోతూనే ఉండేది. తన బాధ తీర్చడానికే భగవంతుడు శంకరంని పంపినట్లున్నాడు. వాడు నోటి నిండుగా అమ్మ అని పిలుస్తుంటే తన జన్మ తరించినట్లుగా భావించేదావిడ. రామనాథం గారిని మాస్టారు అనే పిలిచేవాడు. ఆయన దగ్గర అత్యంత వినయ ప్రపత్తులతో మెలిగేవాడు. ఇంటి పనులు, చిన్న చిన్న బజారు పనులు చేసేవాడు. రోజూ రామనాథం గారితోనే స్కూలుకు వెళ్లేవాడు. ఆయనతోనే ఇంటికొచ్చేవాడు. బజారులో సరుకులు తేవాలంటే సాధారణంగా రామనాథం గారే వెళ్లేవారు. ఆయన కూడా వెళ్లేవాడు శంకరం. తనేమో తన పనేమిటో తప్పితే రెండో విషయానికి పోయేవాడు కాదు. రామనాథం గారి సహవాసం ఉంటూ ఆయన మంచితనాన్ని ఆకళింపు చేసుకున్నాడు. స్కూల్లో మాస్టర్లకి, ఇరుగు పొరుగు చిన్న పెద్దలందరికీ మంచివాడయ్యాడు. అసలు రామనాథం గారు శంకరంని ఇంట్లో ఉంచుకుని చదివించడం ఇరుగు పొరుగుకి ఆశ్చర్యకరమైంది. బంధువుల్లో చాలామందికి తెలిసి అదొక పెద్ద చర్చనీయాంశమైంది. శంకరం ఏ కులమో గోత్రమో తెలియని అనామకుడు. అతన్ని ఇంట్లో పెట్టుకుని ఎలా చదివిస్తున్నారో అర్థం కాలేదు చాలామందికి. కొంతమంది ధైర్యం చేసి రామనాథం గారినే నేరుగా అడిగేశారు. దానికి రామనాథం గారు, వాడి కులం ఏదైతే మాకెందుకండి, మాకు పిల్లల్లేరని బాధపడుతున్న సమయంలో మాకు భగవంతుడు ప్రసాదించిన వరం శంకరం. దేవుడి పిల్లలకు వేరే కులం గోత్రం ఏముంటాయండి అని అడిగేసరికి అవతలవారు నోరు మూసుకుని చక్కా పోయేవారు. ఒకసారి సుబ్బయ్య గారు రామనాథం గారితో, పంతులు గారు, శంకరం చాలా మంచి కురవాడయ్యాడండి, ఏ మంత్రం వేశారేమిటి అని అడిగాడు. మంత్రాలు తంత్రాలు ఎందుకండి సుబ్బయ్య గారు, తప్పులు చేయని పెద్ద మనుషులెవరండి బాబు? ఊరివిజనులకెల్ల నుండు తప్పు అని మన వేమన ఏనాడో అన్నాడు కదండి. వాడు తప్పు చేశాడు నిజమే, ఇంకా కనిపించినప్పుడల్లా తిట్టి కొడితే ప్రయోజనం ఏమిటండి? ఫలితం పూర్తిగా మొద్దుబారిపోవడమే గాని. నెమ్మదిగా మంచిగా సున్నితంగా వాళ్ల మనసుల్ని తిప్పాలి గాని కొట్టి వెలేస్తే ఏముందండి అన్నారు రామనాథం గారు. అంతే, మరి సుబ్బయ్య గారు నోరు మెదపలేదు. ఇరుగు పొరుగుల కంటే బంధువుల తాకిడిని తట్టుకోవడం కష్టమైంది రామనాథం గారికి. అసలు రామనాథం గారు వరుసగా ముగ్గురు పిల్లలు పుట్టి చనిపోవడంతో పిల్లలంటేనే ఆయనకు విరక్తి కలిగింది. కానీ జానకమ్మ దుఃఖాన్ని చూడలేక ఎవరినైనా దత్తత తీసుకుందామని ప్రయత్నించారు. అలా ఆ కుర్రవాడి పెంపకంలోనైనా బాధను కొంచెం మరిచిపోతుందనే ఉద్దేశంతో ఆ పెంచుకోవడమైనా దగ్గర బంధువుల పిల్లల్లో ఎవరినైనా పెంచుకోవాలని ఆశించారు.
రామనాథం గారి తమ్ముడొక ఆయనకు సంతానం ఎక్కువగానే కలిగారు. ఆయన ఆర్థిక పరిస్థితి పెద్దగా చెప్పుకోదగదేమీ కాదు. ఒక కుర్రవాణ్ణి తెచ్చుకుని పెంచుకుంటే బాగుంటుంది, రక్త సంబంధం తమలో కలిసిపోతాడు కుర్రాడు అనుకున్నారు. రామనాథం గారి అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు అడపాదడపా వచ్చి 2 రోజులు 3 రోజులు ఉండి రామనాథం గారు తనకు కలిగిందేదో పెడితే కాదనకుండా పట్టుకెళ్తూనే ఉంటారు. వాళ్లేగాక రామనాథం గారికి ఇంకా ఒకరిద్దరు పినతండ్రులు, ఒకరిద్దరు మేనమామలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా రామనాథం గారింటికి వస్తూ పోతూనే ఉంటారు. కలిగినంతలో అతిథి మర్యాదలకు దేనికి లోటు లేకుండానే చేసేవారు. అందుకే బంధుజనంలో చాలా మంచి పేరే ఉంది రామనాథం గారికి. రామనాథం గారు తమ్ముడు కొడుకుని పెంచుకోవాలని జానకితో సంప్రదించి ఆమె అనుమతి తీసుకుని తమ్ముడికి తెలియపరిచారు, చివరి కొడుకుని తనకు పెంపకానికి ఇచ్చేయమని. దానికి ఆయన తమ్ముడి దగ్గర నుండి వెంటనే సమాధానం రాలేదు. ఆలస్యంగా సమాధానమిస్తూ, అన్నయ్య, నువ్వు అడిగింది కాదు అంటున్నందుకు నాకు చాలా విచారంగా ఉంది. పిల్లవాడు నీ దగ్గరున్నా నా దగ్గరున్నా ఒకటే, కానీ వాళ్ళమ్మ ఒప్పుకోవడం లేదు. పెంపకానికి ఇవ్వాల్సిన కర్మ మనకేమిటి? ఎన్ని అవస్థలు పడినా మన సంతానం మనకు బరువా అంటోంది. అందుకని నువ్వు అడిగింది నేను చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోకు అంటూ రాశాడు. ఆ ఉత్తరం చూసి నిర్లిప్తంగా నవ్వుకున్నారు రామనాథం గారు. జానకమ్మ మాత్రం చాలా బాధపడింది. నిజమే, ఎన్ని బాధలు పడుతున్నా తన సంతానాన్ని మరొకరికి ఇవ్వడానికి ఏ తల్లి అంగీకరిస్తుంది? అందుకే వెనకటికెవరో కవన్నాడు, తీగకు కాయభారమా, కనిపెంచే తల్లికి పిల్లభారమా అంటూ. ఆయన ఇప్పుడేదో బాధలు పడుతున్నారని ఆ బాధలు తీర్చాలని ఉద్దేశంతో కాదుగా తామలా అడిగింది. అయినవాడు రక్త సంబంధికుడు అయితే తమలో త్వరగా కలిసిపోతాడని ఆశపడ్డారు. రామనాథం గారు అంతటితో ఊరుకోక మరో ప్రయత్నం కొనసాగించారు. ఆయన గారి పినతండ్రికి చాలా ఆలస్యంగా పెద్ద వయసులో 5-6 పిల్లలు కలిగారు. ఆఖరి వాడికి 2-3 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండవు. ఆయన సామాన్య కుటుంబీకుడే. ఆ కుర్రవాణ్ణి తనకు పెంపుకిస్తాడేమోనని ప్రత్యేకం రామనాథం గారు స్కూలుకు సెలవు పెట్టుకుని వాళ్ల పినతండ్రి ఊరు వెళ్లారు. చిన్నప్పటినుంచి ఆ పినతండ్రి దగ్గర రామనాథం గారికి చనువు ఎక్కువే. ఆ చిన్ననాటి చనువుతోనే ఆయనను అడగడానికి వెళ్లారు. కానీ ఫలితం శూన్యం. ఆయన ఎటూ చెప్పకుండా కుర్రవాణ్ణి పెంపకానికిస్తాను, ఇవ్వను అన్న విషయం వివరంగా చెప్పకుండా ఏవో కబుర్లు చెప్పి సాగనంపాడు. రామనాథం గారికి చాలా బాధ అనిపించింది. అసలు వెళ్లకుండా ఉండుంటే బాగుండేది అని ఎన్నోసార్లు అనుకున్నారు. ఏ విషయంలోనైనా సరే పరాయి వ్యక్తులను అడిగి కాదనిపించుకున్నాక అంత బాధ అనిపించదు. కానీ అయిన వాళ్ళ దగ్గర చేయి చాపి కాదు అనిపించుకున్నంత బాధ మరొకటి ఉండదు. రామనాథం గారు ఎంతగానో బాధపడ్డారు. ఆయనకి ముగ్గురు సంతానం కలిగి ముగ్గురు చనిపోయినప్పుడు ఈ బంధువులందరూ ఎంతో జాలి సానుభూతి చూపిస్తూ ఉత్తరాలు కుమ్మరించిన వాళ్లే. నీతో అవసరం ఉంది అని అననంత వరకు అందరూ ఆత్మీయులే, అందరూ ఆప్తులే. ఆ కాస్త ముక్క ఏ సమయంలోనైనా బయటపడిందా ఇక అందరూ దూరంగా ఉండడానికి, తప్పించుకుని తిరగడానికే ప్రయత్నిస్తారు. అది మానవ సహజం.
రామనాథం గారి తమ్ముడు గాని పినతండ్రి గాని ఆయనకు పిల్లవాళ్లకి పెంపునివ్వకపోవడానికి కారణం ఆ పిల్లల మీద ప్రేమ మమతలు ఎక్కువైపోయి కాదు. ఆ విషయం తర్వాత తెలిసింది రామనాథం గారికి ఆయన విధవప్పగారి వల్ల. ఓ రోజు రామనాథం గారి అప్పగారొచ్చింది. ఆవిడ ఏడాది పొడుగుతా కొన్ని రోజులొకచోట, కొన్ని రోజులొకచోట తమ్ముళ్ళు చెల్లెళ్ల ఇళ్లల్లో ఉంటూ కాలం గడుపుతూ ఉంటుంది. ఆవిడొచ్చాక రామనాథం గారికి అసలు విషయం వివరించింది. రామనాథం గారు తమ్ముడు గాని పినతండ్రి గాని పిల్లవాణ్ణి పెంచుకోవడానికి ఇవ్వలేదని బాధపడుతూ చెప్పుకున్నారు అప్పగారి వద్ద. ఆయన మాటలు విని అప్పగారు, నువ్వు బొత్తిగా పిచ్చివాడివిరా రామం. చిన్నప్పటినుంచి లోకం తీరుతెన్నులు సరిగా అవగాహన చేసుకోకుండా వెరివాళ్లానే పెరిగావు. అప్పుడు ఇప్పుడు ఒక్కలానే ఉన్నావు. వాళ్ళు నీకెందుకు పిల్లవాణ్ణి పెంపుకివ్వలేదో తెలుసా? ఏం చూసుకుని నీకు పెంపకానికిస్తారనుకున్నావు? నీ దగ్గర ఆస్తిపాస్తులేమైనా ఉన్నాయా ఏమన్నానా? రేపు వాళ్ళకి నువ్వు వారసత్వంగా వదిలిపోయేదేముంది చెప్పు? అక్కడ వాళ్ళు ఎలా పెరుగుతున్నారో ఇక్కడ అలా పెరుగుతారు. ఇంకా అంత మాత్రం చేత పెంపుకిచ్చి పిల్లల్ని ఎందుకు దూరం చేసుకోవాలి? విధం చెడ్డ ఫలితం దక్కాలి. ఏ కలిగిన వరకో పెంపుకిచ్చినా అర్థము పరమార్థము ఉంది. ఇదే వారనుకుంది. అందుకే నీకివ్వలేదు. నువ్వు బొత్తిగా సత్యకాలపు మనిషివిరా రామం, నీకేమీ తెలీదు అందావిడ. అది విన్న రామనాథం గారు నిర్ఘాంతపోయారు. తమ్ముడు గాని పినతండ్రి గాని తనకు కుర్రవాళ్లని పెంపుకివ్వకపోవడానికి కారణం అదన్నమాట. ఆయనకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నిజంగా అటువంటి విషయం ఆయన ఊహలకు కూడా రాలేదు. అవును మరి, ఏ విషయమైనా సక్రమంగా ఆలోచించడమే గాని వక్రమార్గంలో ఆలోచించడం చేతకాదు. నిజంగా అలా అయ్యుండొచ్చు అని కూడా ఆయన మాట మాత్రంగానైనా అనుకోలేదు. నిజంగానే బిడ్డల మీద ప్రేమను మమతను చంపుకోలేక అలా అనుంటారని అనుకున్నాడు. అప్పగారి వల్ల అసలు విషయం తెలుసుకున్న ఆయనకు అసహ్యం అనిపించింది. ఆ తర్వాత ఆయన గారి తమ్ముడు గాని పినతండ్రి గాని ఇంటికి రావడం, ఉత్తరాలు రాయడం కూడా తగ్గించారు. నిజమే, ఏం చూసి తనకు బిడ్డల్ని పెంపకానికిస్తారు? తనేం లక్షలు సంపాదిస్తున్నాడా? మహారాజు భోగాలతో ఏమన్నా పెంచగలడా? తల్లిదండ్రులు తమ పిల్లల్ని గత్యంతరం లేని పరిస్థితుల్లో పెంపుకిచ్చినా ఆ ఇచ్చిన చోట రాజభోగాలు అనుభవించాలని కోరుకుంటారు. తన దగ్గరేముంది? ఓ బడిపంతులు తను రెండు పూట్ల కడుపు నిండా పచ్చడి మెతుకులు పెడితే గొప్ప మాట. నిజమే, తనకిచ్చి బాధపడకుండా మంచి పని చేశారు. వాళ్ల పిల్లలు వాళ్ల దగ్గరే సుఖంగా ఉండని అనుకున్నారు. తిరిగి మళ్లీ పిల్లల్ని పెంపు తీసుకునే ప్రయత్నం చేయలేదాయన. అనుకోకుండా శంకరంని ఆయన చూడ్డం, వెంట పెట్టుకుని ఇంటికి తీసుకురావడం, వాణ్ణి తమ దగ్గరే ఉంచుకుని చదివించాలనుకోవడం జరిగిపోయింది. రామనాథం గారు ఎవరో ఊరు పేరు లేని పిల్లవాణ్ణి తెచ్చుకుని దగ్గరుంచుకున్నారని తెలియగానే స్వయంగా రాగలిగిన వాళ్ళొచ్చి ఉత్తరాల ద్వారాను తమ అయిష్టతను తెలియపరిచారు. అందరి మాటల సారాంశం ఒకటే: శంకరం ఎక్కడవాడో, ఏ జాతిలో పుట్టాడో, కులమేమిటో గోత్రమేమిటో తెలుసుకోకుండా ఇలా దగ్గర పెట్టుకోవడం మంచిది కాదు. పైగా నలుగురు ఏమనుకుంటారు? బంధుజనంలో మంచి పేరుంటుందా? నలుగురిలోకి రావడానికి చిన్నతనంగా ఉండదు అని.
రామనాథం గారు అందరికీ ఒక్కలానే సమాధానమిచ్చారు. చిన్నతనం కలిగించే విషయం ఏదీ నేను చేయడం లేదు. శంకరం ఏ తల్లిదండ్రులకు జన్మించినా ఎక్కడ జన్మించినా బుద్ధిమంతుడు. ముఖ్యంగా ఐశ్వర్యంలో ములగాలనే కోరికలు లేనివాడు. నాకు పిల్లలు లేరు. అందుకే శంకరంని నా దగ్గర అట్టే పెట్టుకున్నాను. వాడు నా కుర్రాళ్లాంటివాడే. నేను చేసిన ఈ పనితో మీ అందరికీ చిన్నతనంగా ఉంటుందంటే మీ అందరికీ దూరంగానే ఉంటాను. అంతేగాని ఈ విషయం గురించి ఇక మీరందరూ ఆలోచించి ఆరోగ్యాలు పాడు చేసుకుని మాటలతో నా మనసు కష్టపెట్టకండి అంటూ ఖచ్చితంగా చెప్పారు. ఆ బంధుజనం మనసులో ఏమనుకున్నారో పైకి మాత్రం మరింకేమీ అనలేకపోయారు. కాకపోతే రామనాథం గారింటికి రాకపోకలు మాత్రం తగ్గించారు. అందుకు రామనాథం గారు అంతగా బాధపడలేదు.